ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata TV ప్రేక్షకులందరూ ఆ భైరవుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం శివరాత్రి వేడుకలు ఈ నెల 26వ తేదీ బుధవారం నాడు శివరాత్రి మహోత్సవాన్ని మన పీఠంలో జరుపుకోబోతున్నాం. ఆ రోజు పార్థివలింగం కలియుగంలో ఎంతో విశిష్టమైనది పార్థివలింగం. ఆ మట్టి శివలింగానికి మనం పూజలు, అర్చనలు, అభిషేకాలు చేయటం జరుగుతుంది. అలాగే మనం శివశక్తి సహిత మహాకాళభైరవ రుద్రహోమాన్ని కూడా ఆ రాత్రి జరుపుకోబోతున్నాం. లింగోద్భవ కాలంలో శివధ్యానం, అలాగే అభిషేకం, హోమం కూడా ఆ రోజు రాత్రి జరుపుకోవటం జరుగుతుంది. మీరు చాలామందికి శివుని యొక్క ఆరా అంటే ఆయన యొక్క అనుగ్రహం కలగాలి. అందుకే అంటారు ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, ఐశ్వర్యాన్నిచ్చేది పరమశివుడు. కుబేరుడికి కూడా ధనాన్నిచ్చినవాడు పరమశివుడు స్వర్ణాకర్షణ భైరవ రూపంలో. అలాంటి మహాదేవునికి ఆ రోజు మనం విశిష్టమైనటువంటి పూజా యాగాది కార్యక్రమాలు చేస్తున్నాం. మీరందరూ కూడా పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా కూడా పాల్గొనవచ్చు. ఎవరైనా రాలేని వారు పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. ముఖ్యంగా ఆ రోజు మీకు రుద్రాక్షలతో కూడా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఆ రుద్రాక్షలు ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా పాల్గొంటారో వారికి ఈ రుద్రాక్షను కూడా మీకు అందజేయటం జరుగుతుంది. అలాగే ప్రసాదాన్ని కూడా మీకు అందజేయటం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శివానుగ్రహం, ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అలాగే మనం ఏ కార్యక్రమం చేసినా అన్నప్రసాద సేవ జరుగుతుంది. అది ఇక్కడ ఎలాగా మన బిడ్డలు ఉన్నారు, సుమారు 70-80 మంది దగ్గర, వారందరికీ కూడా అన్నప్రసాద సేవ జరుగుతుంది మీ పేరుతో. ఇక ముఖ్యంగా నేను చెప్పబోయేది, ఇక్కడ మనం ఒక దేవాలయ నిర్మాణం చేస్తున్నాం.
అన్నీ పాలరాతి విగ్రహాలే. ఇంచుమించుగా విగ్రహాలు కూడా పూర్తి కావస్తున్నాయి. స్వర్ణాకర్షణ కాలభైరవుడు, రాజశ్యామలాదేవి, అలాగే మానసాదేవి, స్ఫటిక శివలింగం, కాలభైరవుడు, భైరవి మాత, ఇక సంకటహర గణపతి, వీరందరితో కూడా ఒక దేవాలయ సమూహాన్ని నిర్మించబోతున్నాం. మీరు కూడా ఒక భాగస్వాములు కావాలనేటువంటిది నా కోరిక. చాలామందికి మనం చెప్పే పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా మంచిని పొంది ఉన్నారు. మీరు కనీసం ఇటువంటి మంచి కార్యక్రమంలో మీ వంతు సహాయం చేయాలి. భగవంతునికి మనం ఇచ్చేదేమి, ఆయన మళ్ళీ అంతకు డబలే మీకు తిరిగి ఇచ్చేస్తాడు. తప్పకుండా మీ ఈ కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోవాలని ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు టెంపుల్ కోసం అని పెడితే దాని గురించి కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని ఆ భైరవుడు, ఆ రాజమాతాంగీదేవి, మానసాదేవి, పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఆ లైక్ ఇవ్వటం ద్వారా భైరవుని ఆశీస్సులు ఉంటాయి. అలాగే మీ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, మీ బంధువులకు, సన్నిహితులకు అందరికీ షేర్ చేయండి. మరి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మకర రాశి మార్చి 1 నుంచి 15 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ముఖ్యంగా కాస్త ధైర్యంగా వ్యవహరించటం ఒక గొప్ప వరంగా భావించాలి. చాలా మానసిక ధైర్యంగా, లోపట ఎంత సలుపు వస్తున్నా, ఎంత ఇబ్బంది ఉన్నా కాస్త మానసికంగా ధైర్యంగా ముందుకు వెళ్తారు. ఆ ధైర్యమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఎన్ని సమస్యలున్నా పక్క వాళ్ళకి సహాయం చేయాలి అనుకునేటువంటి మనస్తత్వం కూడా ఒక అద్భుతమైన వరంగానే చెప్పాలి. ఇక మరొక మాట ఏమిటంటే, కొత్త మిత్రులతో కలిసి ఏదైనా ఒక వెంచర్ కానీ లేకపోతే నూతన కార్యక్రమాలు చేపట్టే ప్రయత్నాలు కూడా చేస్తారు. కాకపోతే చాలా వరకు మొండితనంతో వ్యవహరించడం అనేది అంత మంచిది కాదు. కొన్ని సందర్భాల్లో పట్టు విడుపులు అవసరం. ఎవరు శాశ్వత శత్రువు కాదు, ఎవరు శాశ్వత మిత్రుడు కాదు. పట్టు విడుపులుగా ఉన్నట్లయితే సానుకూలంగా ఉంటుంది. అనుకోని ఆహ్వానాలు కూడా మీకు అందటం, ఆ ఆహ్వానాలు చూసి కాస్త ఆశ్చర్యపోవడం జరుగుతుంది. కాకపోతే కొన్ని విషయాలు మీకు నచ్చినా నచ్చకపోయినా వాటిని మీరు ముందుకు తీసుకువెళ్ళినట్లయితే కాస్త బెటర్ అవుతారు. అంతేగాని నాకు నచ్చలేదు, నాకు నచ్చింది, నో జడ్జిమెంట్స్.
మనకి అది ఫేవర్ అవుతుందా కాదా అదొకటే ఆలోచించండి. అలాగే మీ జీవిత భాగస్వామితో కూడా మీకు గతంలో ఏదైనా వివాదాలు ఉన్నట్లయితే అవి కూడా మీరు ప్రయత్నిస్తే పరిష్కారం కూడా కనుగొనవచ్చు. మీ మధ్య వివాదాలు సమసిపోయి మరలా ఒకటయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక స్థిరాస్తులకు సంబంధించి కూడా మీ సోదరుల ద్వారానే కీలకమైన సమాచారాన్ని అందుకోవటం కాస్త పాజిటివ్గా ముందుకు వెళ్తుంది. ఇక కొన్ని పనుల విషయంలో మాత్రం ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది. గట్టిగా కదిపితేమో కానీ, అంటే ఎర్త్ అండ్ హెవెన్ కదిపితే కానీ పనులు అయ్యే అవకాశాలు లేవు. ఇక సంతానపరంగా కూడా మీకు కాస్త ఫేవరబుల్గానే ఉంది. కుటుంబంలోని కొంతమంది ప్రవర్తన మాత్రం కాస్త మీకు ఇబ్బంది కలిగిస్తుంది, బాధ కూడా ఉంటుంది. ఇక శత్రువర్గం అంటే మీ ఎనిమీస్ మాత్రం మిమ్మల్ని ఎప్పుడు దెబ్బ కొట్టాలనే మాత్రం ఎదురు చూస్తూ ఉంటారు. వారి ప్రయత్నాలు అయితే గట్టిగా చేస్తారు. వారికి అవకాశం ఇచ్చారా మిమ్మల్ని ఇరికించేస్తూ ఉంటారు, జాగ్రత్త. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికైతే సానుకూలంగా ఉంది. కోర్టు వ్యవహారాలు కూడా సానుకూల పడతాయి. బ్యాంకు రుణాల కోసం మాత్రం ప్రయత్నం చేయండి, బయట రుణాల కోసం మాత్రం ప్రయత్నం చేయకండి. నిరుద్యోగులకైతే అవకాశాలు సానుకూలంగా ఉన్నాయి. ఏదైనా చిన్న అవకాశం వచ్చినా దాన్ని అందుకోండి, తర్వాత అదే పెద్దదిగా మారుతుంది. విదేశీ ప్రయత్నాలు సానుకూలం, వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. ఉద్యోగస్తులైతే ఏ పనైనా చాలా ఫాస్ట్గానే చేసుకుంటారు. అందరినీ కలుపుకొని అందరితో కూడా బాగా పని చేయించుకోవడం కూడా చేస్తారు. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. ఊహించిన మార్పులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గతంలో ఏదైనా పెట్టుబడులు పెడితే ఇవి ఒక్కొక్కటి సానుకూలంగా జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. నూతన పెట్టుబడులకైతే ఇది అనుకూలంగా లేదు. మీ వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే అనుకూలంగా ఉంది. కొత్త ఒప్పందాలు కూడా చేసుకోగలుగుతారు. షేర్ మార్కెట్లో మాత్రం పెట్టుబడులకైతే ఇది మంచి సమయం కాదని చెప్పాలి. చిరు వ్యాపారస్తులకు కూడా సానుకూలంగా ఉంది. కళారంగంలో ఉన్నవారికి టీవీ, సినీ, ఇతర కళాకారులకి చిన్నపాటి అవకాశాలు వస్తాయి, నెమ్మదిగా వస్తాయి, నిదానంగా వస్తాయి. అలాగే ఆరోగ్యపరంగా చూసినట్లయితే చిన్నపాటి ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు కొద్దిగా ఆరోగ్య విషయంలో నియమాలు పాటించి ఫాస్ట్ ఫుడ్స్ వదిలేసినట్లయితే చిన్నపాటి ఇబ్బందులు కూడా రాకుండా ఉంటాయి. విద్యార్థులకైతే సానుకూలంగా ఉంది. బాగా చదువుకోండి, ఎఫర్ట్స్ పెట్టండి, పరీక్షల్లో సక్సెస్ అవ్వండి. ప్రేమికులకైతే బాగుంది. కాకపోతే అనుకూలంగా ఉంది కదా అని ఎక్కడ పడితే అక్కడ తిరిగితే తర్వాత మీరే ఇబ్బందుల్లో పడతారు. మరి ఈ రాశివారు 2, 8, 10 తేదీలు సానుకూలంగా ఉన్నాయి. 4, 6, 12 తేదీల్లో మాత్రం కాస్త నిదానంగా ఉంటే సరిపోతుంది. మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశి వారు సూర్యగ్రహానికి మంత్రం పఠిస్తే బాగుంటుంది. సూర్యగాయత్రి గ్రహరాజాయ విద్మహి సర్వసాక్షినే ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం సాయంత్రం 19 సార్లు చొప్పున పఠించండి. పేదవారికి గోధుమ రొట్టెలను పంచండి. అంత అనుకూలంగా ఉంటుంది. అవకాశం ఉంటే మన శివరాత్రికి జరిగేటువంటి ఈ హోమంలో మీరు పాల్గొన్నట్లయితే పరోక్షంగానైనా మీరు మంచి ఫలితాలు చూడగలుగుతారు. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.